నమస్కారం మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేరఫర్ట్రెస్ అయిన చిట్టుబొట్ల మధుసూదన్ శర్మ గారు సో వెయిట్ లాస్ గురించి చాలా చాలా ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాము ఎట్ ద ఎండ్ అందరూ అంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ ఫెయిల్ అవుతూ ఉంటారు ఎంతో కష్టపడితేనే ఒక ట్వంటీ మెంబర్స్ సక్సెస్ అవుతూ ఉంటారు సో ఇది ఎందుకు జరుగుతుంది అసలు వెయిట్ లాస్ అవ్వాలి అంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది తెలుసుకుందాం నమస్కారం అండి నమస్తే వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేస్తున్న వాళ్ళల్లో చాలామంది ఏంటంటే ఓబెస్ ఉన్నవాళ్ళు లేదా రిలేటెడ్ వేరే వేరే ఇష్యూస్ ఉన్నవాళ్ళు కూడా ఉంటారు కదా సో వాళ్ళందరికీ కూడా వెయిట్ లాస్ అవ్వడానికి మీ వైపు నుంచి ఏం చెప్తారు గత చాలా కార్యక్రమాలు కూడా నేను చెప్పడం జరిగిందమ్మా సో అసలు వెయిట్ అనేది వెయిట్ పెరగడం అనేది సర్వసాధారణంగా నూటిలో తొంభై శాతం మందికి పైగానే పరిమితికి మించిన అవసరానికి మించినటువంటి ఆహారం తీసుకోవడం వల్లనే వెయిట్ గెయిన్ జరుగుతుందమ్మా సో అందుకే దీన్ని ఓబెసిటీ అంటారు ఓబ్ అంటే అతిగా ఓసెస్ అంటే తినడం అతిగా తినడం అంటే అవసరానికి మించి మన బాడీకి కావాల్సిన ఆహారాన్ని మించి తీసుకోవడం వల్ల కలిగేటువంటి సమస్య ఏదైతుందో దాన్ని ఒబెసిటీ అంటారు సో సర్వసాధారణంగా ఎక్సెస్ వెయిట్ ఆ స్టేజ్ దాటిన తర్వాత ఒబెసిటీ ఒబిసిటీ దాటిన తర్వాత మార్బిడ్ ఒబెసిటీ సో ఇవన్నీ స్టేజెస్ అమ్మా సో ఎక్సెస్ వెయిట్ ఉన్నంత వరకు కూడా చాలామంది అంతగా పట్టించుకోరు నిర్లక్ష్యం చేస్తుంటారు అని చెప్తారు అందులో చాలామందికి ఎలాంటి లక్షణాలు కూడా జనరల్గా ఉండవు అమ్మా ఆ ఎక్సెస్ వెయిట్ నుంచి స్థాయి దాటి ప్రమోషన్ అంటారు చూడమ్మా ఒబిసిటీలోకి ఎంటర్ అయినప్పటి నుంచి మొదలైతే వాళ్ళకి ఇంకా సో ఒబెసిటీలో కొన్ని సమస్యలు వస్తాయి మార్బిడ్ ఒబెసిటీలోకి వచ్చేసరికి మరి అంటే ఉండవలసినటువంటి బరువు కంటే కూడా ఇరవై ఇరవై ఐదు కేజీలు దాటి బరువు పెరిగినటువంటి కండిషన్స్లో మార్బిడి ఒబెసిటీ అంటారు మా సో వాళ్ళకి ఒబెసిటీ స్టేజ్లోనే మరి బీపీలు షుగర్లు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ మోకాళ్ళ నొప్పులు తర్వాత ఈ మెదడుకు సంబంధించిన సమస్యలు కలిగితే మార్పిడ్ ఒబెసిటీ వచ్చేసరికి సమస్యలు మరింత జటిలమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది లేకపోతే ఒబెసిటీలో ఇలాంటి సమస్యలు కొంతమందికి కొన్ని సమస్యలు రాకపోయినప్పటికీ మార్బిడ్ ఒబెసిటీ వస్తే మాత్రం నూట తొంభై తొమ్మిది పర్సెంట్ వచ్చేస్తాయి మాకు సో జనరల్గా ఇదే మా తీసుకునేటువంటి ఆహారం రెండవది ఏంటంటే మనకి సెడెంటరీ లైఫ్ అయిపోయింది సో కూర్చొని చేసేటువంటి పని చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు మా తినడం కూర్చోడం తినడం కూర్చోవడం సో ఇంట్లో కూర్చోడమే ఆఫీసులలో కూర్చోడమే మరొక చోట కూర్చోడమే స్కూల్లో కూర్చోడమే అయిపోయింది మా బ్రెయిన్తో అంతే కదా మా బ్రెయిన్ బ్రెయిన్తో వర్క్ ఉంది కానీ శరీరానికి వర్క్ లేదమ్మా సో దీనికి తోడంటే నాలుగు గోడల మధ్యలో జీవితం సో ఏసీ ఎఫెక్ట్ కూడా సో ఎయిర్ కండిషన్ మీద ఉండనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సో ఇలాంటి అనేక రకాల కారణాల వల్ల యాక్చువల్గా ఈ వెయిట్ పెరిగిపోవడం విపరీతంగా జరిగిపోతుంది దీటికి తోడు ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ బేకరీ ఫుడ్స్ ఐస్ క్రీమ్స్ కూల్ డ్రింక్స్ మా తర్వాత ఇవన్నీ కూడా అమ్మా ఈ పానీపూరీలు పిజ్జాలు బర్గర్లు ఒకటేమిటమ్మా అన్నీ ఏవైతే మనం చెత్త ఫుడ్ జంక్ ఫుడ్ అని చెప్తామో వాటి వాడకం బాగా పెరిగిపోయింది సో ఇంతకుముందు వారానికి ఒక్కసారి ఏదో కుటుంబ సభ్యులందరూ కలిసి బయటికి వెళ్ళేసి రెస్టారెంట్కి హోటల్కి వెళ్ళి తినేటువంటి పరిస్థితి ఉంటే ఈ రోజుల్లో వారానికి ఒక్కరోజు ఇంట్లో తినడం కష్టమైపోయిందమ్మా సో ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం రాత్రి కుటుంబ సభ్యులు అందరు కలిసి కానీ సింగిల్ కానీ బయట ఫుడ్ అలవాటైపోయింది సో అనేక రకాలైన కారణాలమ్మా సో ఆర్థిక స్థితిగతులు మెరిగిపోయినాయి మెరుగుపడిపోయినాయి అదేవిధంగా సంపాదన మార్గాలు పెరిగిపోయాయి అదేవిధంగా ఎంజాయ్మెంట్ సోర్సెస్ పెరిగిపోయాయి రుచికరమైన పదార్థాలు మార్కెట్లో బయట దొరికేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సో ఇవన్నీ వీటి కారణాల వల్ల తర్వాత ఫంక్షన్స్ అమ్మా తర్వాత పెళ్ళిళ్ళు పేరెంటాలు ఇలాంటివన్నీ మళ్ళీ మధ్యలో తోడవుతుంటాయి సో పండగలు ఇలాంటివన్నీ కూడా అమ్మా సో దీనివల్ల ఏమంటే తీసుకునేటువంటి ఆహార పదార్థాలు ఎక్కువైపోయినాయి ఏ పరిస్థితి కూడా ఎక్సర్సైజ్ లేకుండా పోయిపోయింది ఆహారమేమో అన్నెసర్లీ ఫుడ్ బాడీకి హాని చేసేటువంటి ఫుడ్ తీసుకుంటున్నాము ప్లస్ ఎక్సర్సైజ్ లేకుండా తయారైపోయింది సో దీనివల్లనే మరి చిన్న వయసు నుంచి మరి పెద్ద వయసు వాళ్ళు కూడా ఈ సమస్య కామన్ సమస్య అయిపోయిందమ్మా సో ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు ఏంటంటే మామూలు వాళ్ళకు వాళ్ళకైతే ఏదైనా అనారోగ్యాలు వచ్చినప్పుడు మందులతో త్వరగా కంట్రోల్ అయిపోతే ఈ వెయిట్ పెరిగినటువంటి వాళ్ళు ఒక పట్టాన జబ్బులు కూడా తగ్గవమ్మా హింసించి పీడించి బాధించి రకరకాల ఇబ్బంది పెడుతుంటాయి సో బెత్తడి నిక కోసము మనం ఇంత ఉరూతలు అవుతున్నాము అరుల్ దాస్తున్నాం కానీ ఇంత పెద్ద శరీరాన్ని గురించి ఆలోచన చేసుకోలేకపోతున్నాం అమ్మా కేవలం అక్కడ కొంచెం మాడిఫై చేసుకోలేకపోవడం చేతనే ఈ సమస్యలు కలుగుతున్నాయి మరి దీనికి ఆహార పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా ఏదో ఒక ఎక్సర్సైజ్ అమ్మా గత అనేక వీడియోలు కూడా నేను చెప్పడం జరిగింది వీటికి తోడు మరి చిన్న క్షేమదాయకమైనటువంటి డైటరీ మెడిసిన్స్ ఏదో వేలాది రూపాయలు లక్షాది రూపాయలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకొని అప్పుల పాలయ్యి లేకపోతే ఇంకొక రక పద్ధతిలో ఇబ్బంది పడేదానికంటే కూడా ప్రకృతి వైద్యంలో ప్రకృతిలో భగవంతుడు ప్రసాదించినటువంటి ప్రకృతి మాత్రం ప్రసాదించినటువంటి ఔషధాలపైన ఆహార ఔషధాలపైన సరైన అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకోగలిగితే వెయిట్ క్రమక్రమంగా తగ్గిపోతుంది క్షేమదాయకంగా తగ్గిపోతుంది సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి సో ఎలాగంటే మా వాము అజవాయిన్ అని ఉందమ్మా సో అజవాయి వాము ఈ పేర్లు పిలుస్తూ పిలుస్తుంటారమ్మా ఒక వంద గ్రాములు అజవాయిన్ చూడం వేయించేసేసి అంటే అజవాయం తీసుకొచ్చి వేయించేసేసి ఒక వంద గ్రాము చూర్ణం తీసుకోవాలి అందులో కరకాయ పచ్చల యొక్క చూర్ణము ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి దాల్చిన చెక్క చెక్కచూర్ణం ఒక పది గ్రాములు తీసుకోవాలి మళ్ళీ చెప్తాను చూడండి సో చూర్ణం వంద గ్రాములు కరకాయ పచ్చల యొక్క చూర్ణం ఒక యాభై గ్రాములు దాల్చిన చెక్క చెక్కచూర్ణం పది గ్రాములు అన్నీ తెలిసినవే కదమ్మా మనసు ఉంటే మార్గం ఉంది సూక్ష్మంలో మోక్షం సో వీటన్నిటిని కలిపేసేసి బాగా పౌడర్ కలిపేసేసి ఒక గాజు సీసాలు నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత రాత్రి ఆహారం తర్వాత హండ్రెడ్ ఎంఎల్ తాజా పల్చటి మజ్జిగలు కానీ లేకపోతే హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చ నీటితో కానీ లేకపోతే గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీరు ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని ఆ నీటిలో ఒక టూ గ్రామ్స్ ఈ పౌడర్ కలిపేసి తీసుకోవాలమ్మా ఓకే ఈ విధంగా రోజు సార్లు ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల దేహంలో కొవ్వు కణాల్లో కొవ్వు ఏ భాగంలో ఎక్కువగా సంచితమైనప్పటికీ క్షేమదాయకంగా ఆ కొవ్వు క్రమక్రమంగా కరగడం మొదలైపోయి మనిషి నాజు నాజు తనాన్ని సంతరించుకుంటాడు అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాల యొక్క ప్రత్యేకత ఏంటంటే మా వామ్ సర్వసాధారణంగా వెయిట్ వచ్చినటువంటి వాళ్ళు కొలెస్ట్రాల్ పెరిగిపోతుంటుంది ఎల్డీఎల్ కొలెస్ట్రాల్ మన బాడీకి హాని చేసేటువంటి కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది మనకు ఉపయోగపడే కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అది తగ్గిపోతుంది సో ఈ విధంగా మంచి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించేసి మంచి కొలెస్ట్రాల్ను పెంచేందుకు కూడా ఈ వాములు అనేటువంటి థైమాలు థైమోక్విన్ ఇలాంటివన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడతాయి సో వెయిట్ లాస్ అయ్యేందుకు ఉపయోగపడమే కాకుండా కొవ్వును కరిగించేందుకు ఉపయోగపడమే కాకుండా కొవ్వు వల్ల వచ్చేటువంటి వెయిట్ వల్ల వచ్చేటువంటి ఇతర అనారోగ్య సమస్యను కూడా రూపుమాపేందుకు వాములు అన్నటువంటి ఈ థైమాలు థైమోక్విన్ అనేటువంటి రసాయన పదార్థాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడతాయి అదేవిధంగా ఈ కరక్కాయలో కన్నతల్లిలా కాపాడేటువంటి కరక్కాయ ఈ సో కర కన్నతల్లి మన సమక్షంలో ఉంటే మనకి ఏ జబ్బు లేకుండా కాపాడుతుంటుంది అన్నమాట సో ఆ విధంగా కరక్కాయ మన దగ్గర ఉంటే ఈ లక్షణాలను కూడా తగ్గించేస్తుంది సో కరకాయ ఉంటుంది అరబినోక్ ఎలక్ట్రాన్స్ అదేవిధంగా కొన్ని రకంగా చెబులిక్ యాసిడ్ ఫైబరు పెక్టిన్ ఇలాంటివన్నీ కూడా ఈ కొవ్వును కరిగించేందుకు ఉపయోగపడమే కాకుండా కొవ్వుల్లో వచ్చేటువంటి ఫ్యాట్ వల్ల వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా తగ్గించేస్తాయి అదే అదేవిధంగా దాల్చిన చెక్క దాల్చిన చెక్క కూడా సినిమాల్డి హైడ్ ఇలాంటి రసాయన పదార్థాన్ని కూడా ఈ కొవ్వు కణాల్లో ఏ కొవ్వు కణాల్లో ఎక్కువగా కొవ్వు సంచితమైనప్పటికీ కరిగించేటువంటి అద్భుతమైనటువంటి రసాయన పదార్థాలు ఔషధ గుణాలు రసాయన తత్వాలు కూడా ఈ దాల్చిన చెక్కలో ఉన్నట్లు అధ్యయనం ద్వారా కూడా నిరూపితమైందమ్మా సో ఇవన్నీ కూడా వామ లాంటిదే అదేవిధంగా కరకాయ లాంటిదే మరి దాల్చిన చెక్క లాంటిదే కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో రేషియోలో ఈ పద్ధతిలో తయారు చేసుకొని వాడుకోవడం వల్ల చాలా ఫలితాలు మెండైనటువంటి ఫలితాలు ఉంటాయి మరి ఈ ఔషధం అయిపోయిన తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోవాలమ్మా కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో తయారు చేసుకోవాలి ఇది అయిపోయిన తర్వాత ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకుంటున్న ఈ విధంగా వాడుకోవడం వల్ల క్రమక్రమంగా వెయిట్ తగ్గిపోతారు ఏమా అంతేకాకుండా వెయిట్ వల్ల వచ్చేటువంటి ఇతర ఉపద్రవాలు ఈ కీళ్ళ నొప్పులు ఇలాంటివి కూడా తగ్గిపోతాయమ్మా ఓకే అన్నీ ఇంట్లో దొరికేవే అంటే ఏదో పెద్ద ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఏం లేవు కాబట్టి చక్కగా డైలీ మనం యూజ్ చేసే దాల్చిన చెక్క అలాగే కరెక్ట్ వాము ఈ మూడింటిని చెప్పిన రేష్యూస్లో పౌడర్ చేసేసుకొని ఈ ఈక్వల్ క్వాంటిటీస్లో అంటే మార్నింగ్ ఈవినింగ్ తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతుంది అని చెప్తున్నారు అండ్ ఇంకా ఎలాంటి వెయిట్ లాస్ ఇష్యూస్ మీరు ఫేస్ చేసినా కూడా కామెంట్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ అండి నమస్తే

ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే అంతే వాళ్ళు కొంచెం ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది మందికో